సంక్రాంతి సీజన్ లో తెలుగు సినిమాకి వేరే లెవెల్ క్రేజ్ ఉంటుంది. ప్రతి ఏడాది సంక్రాంతి సీజన్ ను క్యాష్ చేసుకునేందుకు మేకర్స్ రెడీగా ఉంటారు. ఎన్ని సినిమాలు వచ్చినా ఆ సినిమాల్లో స్టఫ్ ఉంటే చాలు, నిర్మాతలకు కాసుల వర్షం కురిపిస్తుంది సంక్రాంతి సీజన్. టాప్ హీరోలు, డైరెక్టర్లు చాలా రోజుల ముందు నుంచే సంక్రాంతిపై కన్నేస్తారు. దీంతో ప్రతి సంక్రాంతికి పెద్ద సినిమాల మధ్య బాక్స్ ఆఫీస్ వార్ నెలకొంటుంది. ఇక ట్వంటీ ట్వంటీ ఫైవ్ సంక్రాంతి కూడా టాప్ హీరోల క్రేజీ సినిమాలు వస్తున్నాయి. Mega hero Ram Charan pan India movie Game Changer, Nandamuri నటసింహం బాలకృష్ణ హీరోగా నటించిన డాకు మహారాజ్, విక్టరీ వెంకటేష్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ sankranthikivasthunnam సినిమాలు రిలీజ్ కాబోతున్నాయి. డిఫరెంట్ జానర్స్ తో వస్తున్న ఈ మూడు సినిమాలు బాక్స్ ఆఫీస్ వద్ద కలెక్షన్లు కొల్లగొట్టేందుకు రెడీ అవుతున్నాయి. అయితే పుష్ప టూ సినిమా రిలీజ్ రోజు సంధ్యా థియేటర్ దగ్గర జరిగిన ఘటన కారణంగా ఇక నుంచి తెలంగాణలో టికెట్ ధరల పెంపు ఉండదని రేవంత్ సర్కార్ స్పష్టం చేసింది. అంతేకాకుండా బెనిఫిట్ షోలకు కూడా పర్మిషన్ ఇవ్వనని తెలంగాణ ప్రభుత్వం తేల్చి చెప్పేసింది. మరోవైపు ఆంధ్రాలో పరిస్థితులు మరోలా ఉన్నాయి. అక్కడ సంక్రాంతి సినిమాల టికెట్ రేట్లు భారీగా పెరగబోతున్నాయని సమాచారం. ఈసారి సంక్రాంతి సీజన్ కి వస్తున్న ప్రతి సినిమాపై హై వోల్టేజ్ బజ్ ఏర్పడింది. మెగా హీరో నటించిన pan India movie Game Changer cinema కోసం ఒక్క మెగా ఫ్యాన్స్ మాత్రమే కాకుండా సినీ లవర్స్ అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. వరుస హిట్లతో బాక్సాఫీస్ ను షేక్ చేస్తున్న బాలకృష్ణ డాకు మహారాజ్ సినిమా కోసం నందమూరి ఫ్యాన్స్ తో పాటు మాస్ ఆడియన్స్ ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఇక వెంకటేష్ నటించిన sankranthikivasthunnam సినిమా కోసం ఫ్యామిలీ ఆడియన్స్ ఎదురు చూస్తున్నారు. ఇలా భారీ అంచనాలతో వస్తున్న ఈ సంక్రాంతి సినిమాల టికెట్ ధరల పెంపుకు ఏపీ ప్రభుత్వం త్వరలోనే గ్రీన్ సిగ్నల్ ఇవ్వబోతున్నట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం సోషల్ మీడియాలో జోరుగా ప్రచారమవుతున్న సమాచారం ప్రకారం gamechanger మూవీకి ఏపీలో సింగిల్ స్క్రీన్ అయితే నూట ముప్పై ఐదు, మల్టీప్లెక్స్ అయితే నూట డెబ్బై ఐదు వరకు పెంచుకోవడానికి ఏపీ ప్రభుత్వం అనుమతి ఇవ్వబోతుందని తెలుస్తుంది. అలాగే అక్కడ బెనిఫిట్ షోలు అర్ధరాత్రి ఒంటి గంట నుంచే ప్రారంభం కాబోతున్నాయని సమాచారం. బెనిఫిట్ షో టికెట్ ధర ఆరు వందల వరకు ఉండే అవకాశం ఉందని టాక్ నడుస్తోంది. ఇక డాకు మహారాజ్ మూవీకి సింగిల్ స్క్రీన్ లో అయితే నూట పది రూపాయలు, మల్టీప్లెక్స్ అయితే నూట ముప్పై ఐదు వరకు టికెట్ ధరలు పెంచే అవకాశం ఉన్నట్టు సమాచారం. అలాగే ఈ సినిమాకు సంబంధించిన బెనిఫిట్ షోలు ఉదయం నాలుగు గంటలకు స్టార్ట్ కాబోతున్నాయని తెలుస్తుంది. ఈ క్రమంలో డాకు మహారాజ్ బెనిఫిట్ షో టికెట్ ధర ఐదు వందల రూపాయల వరకు ఉండే ఛాన్స్ ఉందని తెలుస్తుంది. ఇక వెంకటేష్ నటించిన ఫ్యామిలీ ఎంటర్టైనర్ సంక్రాంతికి వస్తున్న మూవీకి సింగిల్ స్క్రీన్ అయితే డెబ్బై ఐదు, మల్టీప్లెక్స్ అయితే వంద రూపాయల వరకు టికెట్ ధర పెంచే అవకాశం ఉందని సమాచారం. ఇందులో నిజమెంతుందో తెలియదు కానీ సంక్రాంతి సినిమాల టికెట్ల రేట్లు భారీగా పెరుగుతున్నాయనే న్యూస్ సోషల్ మీడియాలో జోరుగా ప్రచారం జరుగుతుంది. దీంతో ఈ టికెట్ రేట్ల విషయంపై ఏపీ ప్రభుత్వం నుంచి అధికారిక ప్రకటన వస్తే కానీ క్లారిటీ రాదు.